గోదావరి జలాలు తెలంగాణతో కలిసి మన రాష్ట్రానికి తరలించడానికి కేసీఆర్తో కలిసి ఒక ప్రణాళిక రూపకల్పన చేశారు. 1,50,000 కోట్ల ప్రాజెక్టు. అది వద్దు, అది సమంజసం కాదు, దానివల్ల మేలు జరగదని చెప్పి మేధావులు, రిటైర్డ్ ఇంజనీర్లు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి సూచనలు చేశారు. కానీ ఇద్దరు కలిసి అదే తీసుకురావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ ఉద్యమం వచ్చిందే నీళ్ల కోసం, సగం పైన నీళ్లే, నీళ్లు, నియామకాలు, నిధులు, ఈ మూడింటి విషయం మీద తెలంగాణ ఉద్యమం వచ్చి రాష్ట్రం విడిపోయింది. అటువంటి నీళ్లు వాళ్ళతో పంచుకొని మనం చేసేది ఏంటి ప్రాజెక్టులు? నువ్వు ఏ ప్రాజెక్ట్ నిర్మాణం చేసినా మన రాష్ట్రంలో మనం చేసుకోవాలి, దానికి ప్రణాళిక రూపకల్పన చేయాలి. కానీ కేసీఆర్తో కలిసి మరి ఇలా గోదావరి జలాలను తరలించడానికి సహకారం అందించమని చెప్పి, ఆ ప్రాజెక్టు సహకరించమని చెప్పి ప్రధానమంత్రి గారిని అడిగాడని చెప్పి పత్రికల్లో చూసాం. ఆ ప్రాజెక్టు కాదు మీరు సహకారం అడగాల్సింది, పోలవరానికి సహకారం అడగాలి. పోలవరం త్వరితగతిన పూర్తి చేయడానికి కావాల్సినటువంటి నిధులు త్వరగా విడుదల చేయమని చెప్పి అడగాలి తప్పించి ఈ లేని ప్రాజెక్టు కోసం, ఈ గోదావరి జలాలు నూతనంగా కేసీఆర్తో కలిసి తరలించే ప్రాజెక్టు కోసం ఇవాళ మనం వెంపర్లాడాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రాయలసీమకి వరద నీళ్లు తీసుకెళ్తా ఉంటే కూడా అడ్డం పడ్డాడు, ఓరవలేక అడ్డం పడ్డటువంటి కేసీఆర్ ఆయన భూభాగంలో మనం ప్రాజెక్టులు కడితే మనకు నీళ్లు రానిస్తాడా? కేసీఆర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలన్నా ఎంతో ఏహేభావం చులకంతో చూసేటటువంటి వ్యక్తి కేసీఆర్. అటువంటి ఆయనతో మనం నీళ్లకు సంబంధించి షేరింగ్ పెట్టుకుంటే మరి నష్టపోతాం ఎంత, ఏ విధమైన నష్టం జరిగిద్ది అనేది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందు రాష్ట్ర ప్రయోజనాలే పణంగా పెట్టొద్దు, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయండి, కేంద్రంతో కలిసి పనిచేసినా లేదా కేసీఆర్తో కలిసి పనిచేసినా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.